పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము కన్యాలగ్నంలో జన్మించినటువంటి వారికి గురుడు వివిధ స్థానాలలో కనుక ఉంటే ఎటువంటి ఫలితాన్ని కలిగిస్తాడో తెలుసుకుందాం. ఈ వీడియో చూడటానికంటే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే మీకు బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. మనము నిర్వహిస్తున్నటువంటి ఈ ధర్మయజ్ఞంలో, జ్యోతిష మహాధర్మయజ్ఞంలో సబ్స్క్రైబ్ చేసుకుని మీరు కూడా భాగస్వాములు కండి. ఎందుకంటే నాలెడ్జ్ అనేటటువంటిది, జ్యోతిషపరమైనటువంటి విజ్ఞానాన్ని అందరికీ కనుక పంచినట్లయితే ఎవరికి వారు సొంతగానే సమస్యలను సాల్వ్ చేసుకునేటటువంటి శక్తి కూడా వారికి వస్తుంది. ఇక్కడ మనకు కన్యా లగ్నం వారికి గురుడు ఎటువంటి ఫలితాన్ని కలిగిస్తాడనే విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే కన్యా లగ్నానికి చతుర్థ సప్తమ స్థానాధిపతి. ఈ లగ్నంలోనే గురుడు కనుక ఉన్నట్లయితే వారికి అత్యంత అద్భుతమైనటువంటి ధనయోగం కలుగుతుంది, సుఖము కలుగుతుంది, సంతోషం కలుగుతుంది, దీర్ఘాయుత్తాయం కూడా కలుగుతుంది. ప్రధానంగా తీసుకుంటే గురుడు ఏ రాశిలో ఉన్నా, ఏ లగ్నంలో ఉన్నా వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. కారణం ఏంటంటే ప్రధానమైనటువంటి యోగకారకుడు, ధనకారకుడు, వివాహకారకుడు, అన్ని రకాలైనటువంటి విద్యాకారకుడు, ఉద్యోగకారకుడైనటువంటి గురుడు కనుక లగ్నంలో ఉంటే అసలు ఇది ఇస్తాడు, ఇది ఇవ్వడు అని లేకుండా అన్నీ ఇస్తాడు. అదే గురుడు రెండవ స్థానంలో కనుక ఉంటే కన్యాలగ్నానికి గురుడు వాస్తవంగా యోగకారకమైనటువంటి గ్రహం కాదు. ఎందుకంటే చతుర్థ సప్తమ స్థానాధిపతి, కేంద్రాధిపత్యం చేత పాపత్వం కూడా వస్తుంది. పైగా బుధుడికి గురుడికి మధ్య మిత్రత్వం కూడా ఉండదు. ఈ రెండవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే ప్రారంభంలో చక్కగా సుఖము, సంతోషము, ఆనందం కలుగుతాయి. కానీ ఆ తర్వాత వారిలో తెలియకుండానే నెగిటివ్ యాటిట్యూడ్ అనేటటువంటిది బాగా డెవలప్ అవుతుంది. తద్వారా వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు తీవ్రంగా వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి, బాధిస్తూ ఉంటాయి. ఏదో జరిగిపోతుందేమో, ఇంకా రకాలుగా నాకేమైనా అయిపోతుందేమో, నేనేమైనా అయిపోతానేమో, ఈ విధమైనటువంటి నెగిటివ్ థాట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అదే మూడవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే వీరి వీరు సుఖహీనులుగా మారిపోతూ ఉంటారు. అంటే బాగా కష్టపడుతుంటారు, కానీ ఫలితాన్ని మాత్రము పొందలేకపోతుంటారు. బాల్యంలో బాలారిష్ట దోషాల యొక్క ప్రభావం కారణం చేత తీవ్రమైనటువంటి బాధలు, పన్నెండు సంవత్సరాల వరకు తీవ్రమైనటువంటి బాధలు, కష్టాలు పడుతుంటారు. ఆ తర్వాత వీరికి ఆత్మీయులు, ఆప్తులు అందరూ కూడా దగ్గరై చక్కగా మంచి యోగాన్ని ఇస్తారు. నాలుగవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే చక్కగా మాతృ సౌఖ్యం కలుగుతుంది, వాహన సౌఖ్యం కలుగుతుంది, భూలాభం కలుగుతుంది. అన్నింటికంటే గొప్పది ఏమిటంటే విద్యాలాభం కలుగుతుంది. విద్యలో చాలా ఉన్నతమైనటువంటి స్థితికి చేరటానికి, ఉన్నతమైనటువంటి విలువలతో పెరగటానికి, ఉన్నతమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దబడటానికి చతుర్థ స్థానం చాలా ప్రధానమైనటువంటి కారణమవుతుంది. ఐదవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే ఐదవ స్థానం గురుడికి మకర రాశి, అది నీచక్షేత్రం.
ఈ నీచక్షేత్రంలో మీకు గురుడు కనుక ఉన్నట్లయితే రకరకాలైన సమస్యలతోటి, అష్ట కష్టాలతో నానా రకాలైనటువంటి బాధలు పడుతూ ఉంటారు. ఆరవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే సామాన్యమైనటువంటి జీవితం మాత్రమే పొందుతారు. వారసత్వంగా వచ్చినటువంటి సంపద కానీ, కష్టార్జితం ద్వారా సంపాదించుకున్నటువంటి సంపద కానీ ఏదో ఒక రకంగా అనారోగ్య రూపంతో హాస్పిటల్స్కి ఖర్చు చేసేటటువంటి పరిస్థితులు కల్పించబడుతూ ఉంటాయి. ఏడవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే చక్కగా మంచి భార్య లభిస్తుంది. కానీ భార్యకు విపరీతమైనటువంటి అనారోగ్యం కలుగుతుంది. తద్వారా ఈ భర్తకు మానసికమైనటువంటి క్షోభ మిగులుతూ ఉంటుంది. వివాహ జీవితంలో స్వల్పమైనటువంటి ప్రతికూలతలు కూడా కలుగుతూ ఉంటాయి. ఎనిమిదవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే కష్టం ఎక్కువ, సుఖం తక్కువ, విపరీతంగా కష్టపడుతూ ఉంటారు. మనం కష్టపడటానికే పుట్టామా అన్నట్టుగా ఉంటుంది వారి జీవితం. కష్టం ఎక్కువ, సుఖం తక్కువ అన్నట్టుగా ఉంటుంది. సుఖహీనంగా ఉంటుంది. అప్పులు పెరిగిపోతూ ఉంటాయి, రుణ బాధలు పెరిగిపోతూ ఉంటాయి, చేసేటటువంటి పనుల్లో ప్రతికూలతలు కలుగుతూ ఉంటాయి, కుటుంబ వృద్ధికి ఆటంకాలుగా మారుతూ ఉంటాయి. ధనం అనేటటువంటిది అత్యంత బ్రహ్మ పదార్థంలాగా మనకు అందదేమో అనేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంటుంది. అదే తొమ్మిదవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే వీరికి అత్యంత ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ప్రభుత్వ పదవుల్లో కీలకమైనటువంటి శాఖల్లో వీరు పనిచేస్తూ ఉంటారు. తండ్రికి కూడా దీర్ఘాయుత్తాయం కలుగుతుంది. పిత్రార్జితం ద్వారా వచ్చేటటువంటి ఆస్తి మొత్తం కూడా చక్కగా అనుభవించగలుగుతూ ఉంటారు. అదే పదవ స్థానంలో మీకు గురుడి యొక్క ప్రభావం కనుక ఉన్నట్లయితే గృహంలో ఎప్పుడూ కూడా ఒకదాని తర్వాత ఒకటి శుభకార్యాలు చేస్తూ ఉంటారు. భగవంతుడి మీదకి ఎక్కువగా భక్తి కేంద్రీకరిస్తూ ఉంటారు. భగవద్ధ్యానంలో నిమగ్నులై ఉంటారు. దానితో పాటు సమాజ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. తద్వారా కీర్తి, పేరు ప్రఖ్యాతులు కలుగుతూ ఉంటాయి. పదకొండవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే భోగభాగ్యాలు కలుగుతాయి, చక్కటి సంతానం కలుగుతుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. పన్నెండవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే సుఖహీనులుగా మారిపోతూ ఉంటారు. కష్టమనేటటువంటి వీరికి నిరంతరం వీరికి తో తోబుట్టులాగా వెంటబడుతూ ఉంటుంది. ఇవి గురుడు కన్యాలగ్నం వారికి వివిధ స్థానాలలో ఉంటే కలిగే ఫలితాలు. మరి మీది కూడా కన్యాలగ్నమా? గురుడు ఏ స్థానంలో ఉన్నాడు? అనుకూలమైన ఫలితాలు కనుక ఇస్తుంటే పర్వాలేదు, ప్రతికూలమైన ఫలితాలు కనుక ఇస్తుంటే ఆ ప్రతికూలతను తొలగిపోవటానికి జాతక చక్ర పరిశీలన చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దానికి తగినటువంటి విధంగా చక్కగా పరిహారం కనుక చేయించుకుంటే మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇవి కన్యాలగ్నం వారికి గురుడు వల్ల కలిగేటటువంటి ఫలితాలు. Narayana Sastry Astrology ఛానల్ వీక్షించినందుకు ధన్యవాదాలు.